Hit TV YouTube channels లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
సార్, ఇప్పుడు పోతిన మహేష్ మీ పార్టీలో నుంచి ఆయన 5 ఏళ్ళు ఈ పార్టీలో ఉన్నా కూడా చివరి టైంలో ఆయన వైసీపీలోకి జాయిన్ అయ్యారు. ఏది ఆయన ఆశించిన సీటు దక్కలేదని. ఆయన వెళ్ళిపోయిన తర్వాత మీకు మేలు జరిగింది అనుకోవచ్చా?
అసలు అలాగేం కాదు. ఆయన ఉన్నా సరే నేను కూడా చెప్పిన మాటగా ఆయనకి ఏంటంటే, నువ్వు పార్టీ విడిచి వెళ్ళబాక, ఫస్ట్ ఆయనకి చెప్పిన మాట. తొందరపడితే నీ జీవితం నీ కాలిపోద్ది, తొందరపడి వెళ్ళబాక చెప్తే ఆయన. ఎందుకంటే ఈ పార్టీని సర్వనాశనం చేసిన వాళ్ళు పోతిన మహేష్ ఒకడు.
ఎందుకని ఆయన కష్టపడ్డాడని అంటున్నారు కదా చాలామంది.
ఎక్కడ కష్టపడ్డాడు? ఈ విజయవాడ నగరంలో ఏ ఒక్క మీటింగ్ కానీ, ఏ కార్యకర్తల మీటింగ్ కానీ 5 సంవత్సరాలు ఎప్పుడు పెట్టలా, ఎప్పుడు జరగలేదు కూడా. నేను చూసి, నేను పొలిటీషియన్ విజయవాడలో, ఏ రోజు కూడా పార్టీ అంటే ఏంటి, ఓ బహిరంగ సభ పెట్టాలి, ఒక మీటింగ్లు పెట్టుకోవాలి, వార్డు మీటింగ్లు వేసుకోవాలి, ఏదైనా సమస్య ఉంటే ఎంఆర్ఓ దగ్గరికి వెళ్ళాలి, కలెక్టర్ ఆఫీస్కి వెళ్ళాలి, పోలీస్ కమిషనర్ దగ్గరికి వెళ్ళాలి. ఇలాంటి ప్రజా సమస్యలు కొల్లలు ఉంటాయి. అసలు నువ్వు చేసింది ఏది?
పోతిన మహేష్ టాపిక్ వచ్చింది కాబట్టి మీరు మాట్లాడిన ఒక వీడియోని నేను మీకు వినిపిస్తానండి ఒకసారి. అసలు అది ఎందుకు అలా మాట్లాడారు, ఆయన చేసిన నేరం ఏంటి అనేది కూడా ఒక్కసారి మీకు. మీరు ఒక ప్రెస్ మీట్ పెట్టారు. ఒక ప్రెస్ మీట్ పెట్టి మీరు ఛాలెంజ్ చేశారు ఆయనకి.
నేను ఎవరి దగ్గరైనా డబ్బులు తీసుకుంటే అమ్మవారి గుడికొచ్చి ప్రమాణం చేస్తానన్నావు. నేను నీకు ఛాలెంజ్ ఇస్తున్నా. నీ ద్వారా మహేష్ అయితే, నీ ఇంటి పేరు అదే అయితే అదే అమ్మవారి గుడి దగ్గరికి రా, కృష్ణానదిలో స్నానం చేసి నువ్వు నేను ఇద్దరం వెళ్దాం. నీ నిజాయితీ ఎంతో మా నిజాయితీ ఎంతో నువ్వు రాకుండా వంకర మాటలు మాట్లాడబాక.
ఇది మీరు మాట్లాడిందే కదండి?
నేను మాట్లాడాను.
అంటే ఎందుకని పోతిన మహేష్కి సవాల్ చేశారు మీరు?
పవన్ కళ్యాణ్ గారు 30 కోట్లు తీసుకున్నారు, 40 కోట్లు తీసుకున్నారు అని అంటే అసలు నువ్వు వక్కలగడ్డ భాస్కర్రావు ఇంటికి వెళ్ళి ఏ డబ్బులు తీసుకున్నావు చెప్పాలిగా. వక్కలగడ్డ భాస్కర్రావు ఇంటికి వెళ్ళవలసిన పని ఏముంది నీకు?
అవునండి, మీరు జనసేన పార్టీలోకి నిండా సంవత్సరం కూడా కాలేదు, ఆయన 5 ఏళ్ళ నుంచి ఉన్నారు. ఆయనకి తెలియనటువంటి లుసుగులు ఏమైనా ఉంటాయా?
ఏం లొసుకుంది? పవన్ కళ్యాణ్ గారు 30 కోట్లు తీసుకున్నారని లొసుగా ఎవరి దగ్గర తీసుకుంటారు?
ఎవరి దగ్గర తీసుకుందే పోతిన మహేష్ అలా అని ఉంటారా?
అరే ఎందుకు తీసుకుంటారు? ఊరికినే అనేయడమేనా? అందుకే నేను ఇప్పుడు కూడా ఛాలెంజ్ ఇసురుతా, నువ్వు వక్కలగడ్డ భాస్కర్రావు ఇంటికి దేనికి వెళ్ళావు? సజ్జల రామకృష్ణారెడ్డి ఇంటికి దేనికి వెళ్ళావు? సుబ్బారెడ్డి ఇంటికి దేనికి వెళ్ళావు? ఈ పార్టీలో ఉంటూ
జనసేనలో అప్పుడు ఇంకా పార్టీ మారల, వైసీపీలోకి వెళ్ళా, జనసేనలోనే ఉంటూ వైసీపీ నాయకులతో టచ్లోకి వెళ్ళారా?
ఇంకా మారలా, ఆ ఇంటికి ఎందుకు వెళ్ళావు చెప్పాలి కాదు.
నువ్వు అమ్ముడు పోయి ఎదటోళ్ళ మీద ముద్రేస్తావా? తప్పు కదా అది. ఈ పార్టీలో ఉంటే నువ్వు బయటికి వెళ్ళిపోయి నీ ఇష్టం.
అంటే కోవర్ట్గా పనిచేశారనే మీ అనుమానమా?
2019 నుంచి 24 వరకు కోవట్టే ఆయన.
2014 నుంచి 2019 నుంచి 2024 వరకు.
2019 నుంచి పోటీ చేశాడు కదా, 19లో పోటీ చేశాడు కదా. పోటీ చేసినప్పుడు కేశినేని నానికి వెల్లంపల్లికి అమ్ముడుపోయాడు. మరి విజయవాడ నగరంలో ఒక కార్పొరేటర్ సీటు గెలవలేదంటే కారణం పోతిన మహేష్.
మరి వెల్లంపల్లి మీద అవాకులు చవాకులు ఆ రకంగా పేల్చేవాళ్ళు కదా పోతిన మహేష్.
మ్యాక్స్ ఫిక్సింగ్ అప్పుడు వీళ్ళు మాట్లాడతారు, వాళ్ళు మాట్లాడతారు,
ఇదంతా ఒక స్క్రిప్ట్ అంటారా?
అంతే. ఫస్ట్ నుంచి 2019 నుంచి 24 వరకు అదే స్క్రిప్ట్ ఇప్పుడు దాకా నడుస్తుంది.
సార్, పొలిటికల్గా ఎందుకు వచ్చారు మీరు? అసలు రాజకీయాల్లోకి ఎందుకు వచ్చారు?
ఏం లేదు, జనసేన నాయకులు పవన్ కళ్యాణ్ గారిని ఒక స్థాయిలో చూడాలని నేను జనసేనలో జాయిన్ అయ్యాను.
ప్రజాసేవ కోసం కదా?
ప్రజాసేవ కదా ఆయన చేసేది, ప్రజాసేవగా. ఆ ప్రజాసేవలో మేము ఒక అడుగు వేద్దాం అనేది ఆయనతో పాటు,
మీరు కూడా ప్రజాసేవ చేయడానికే పొలిటికల్గా వచ్చారంటారు.
అంతే.
అంటే ఆస్తులు కూడబెట్టుకోవడానికి కానీ డబ్బులు సంపాదించుకోవడానికి కాదంటారా?
ఏం అవసరం లేదు మాకు, ఆస్తులు అవసరం లేదు, ఏం అవసరం లేదు
సరే, ఎంతవరకు ఇప్పటి వరకు రాజకీయాల్లో 30 ఏళ్ళు ఉన్నారు. అంటే ఈ ప్రశ్న మీరు నేను చెప్పను అంటే క్విట్ చేసేస్తాను. మీ ఆస్తులు ఎంత సంపాదించారండి?
నాకు ఆస్తులే లేవు అసలు.
మరి ఆస్తులు లేకపోతే మొన్న ఎలక్షన్లో సుమారు 70 నుంచి 80 లక్షల రూపాయలు మీరు మీ సొంత నిధులు ఖర్చు పెట్టారని ఒక ప్రచారం జరుగుతుంది. అందులో నిజమెంత?
నా ఫ్రెండ్స్, నేను, మేము వేసుకుని నా సోదరులు వాళ్ళంతా ఇచ్చిన ఖర్చు పెట్టుకున్నాను. కానీ ఏ క్యాండిడేట్ దగ్గర కూడా నేను డబ్బులు తీసుకోవాలి, ఏ క్యాండిడేట్ దగ్గర కూడా.
అంటే పవన్ కళ్యాణ్ గారు గెలిస్తే చాలు అనుకొని మీరు సొంత జేబులో నుంచి మీ నిధులు ఖర్చు పెట్టారు.
అంతే అంతే. నాకు రియల్ ఎస్టేట్ వ్యాపారం ఉంది, వెంచర్లు వేస్తా. మొన్న కూడా గవర్నమెంట్కి 32 ఎకరాలు ఇచ్చాము
మీరు ఇచ్చారు. ఓకే. అంటే మీకు మీ అందరూ మీ ఫ్రెండ్స్ సర్కిల్ అందరూ.
మేము అందరం కొని ఇచ్చింది.
ఓకే
అవి కొని ఇచ్చినాయి మాకు మొన్నే గవర్నమెంట్ పడిపోయే ముందు ఒక నెల ముందు మా డబ్బులు మాకు వచ్చినాయి.
ఓకే.
మీ ఈ విజయవాడలో పోటీ చేసిన వాళ్ళు, ఈ కృష్ణా జిల్లాలో, ఎన్టీఆర్ జిల్లాలో పోటీ చేసిన వాళ్ళు ఎవరి దగ్గర కూడా 100 రూపాయలు తీసుకోలే. మా డబ్బులు మేమే ఖర్చు పెట్టుకున్నాం, తీసుకోలే.
ఎవరి దగ్గర మీరు రూపాయి కూడా తీసుకోలేదు. ఒకవేళ తీసుకున్నారని ఏదన్నా ప్రూవ్ చేస్తే?
రాజకీయాల నుంచి వెళ్ళిపోతారు ఇంక.
అంటే రాజకీయ నాయకులు అందరూ ఇలాగే మాట్లాడతారు.
చిచిచి.
మీరు కూడా రాజకీయ నాయకులే కాబట్టి
మీరు ఇక్కడ క్యాండిడేట్ ఉన్నాడు సుజనా చౌదరి గారు,
మీరేం డబ్బులు తీసుకోలేదు. ఆయన గెలుపులో మీరు కూడా ఒక కీలక పాత్ర వహించారు కదా.
ఆయన్నే అడగాలి మీరు, శంకర్ గారి పరిస్థితి ఏంటండి అని. లేకపోతే వాళ్ళ పక్కన ఉన్న వాళ్ళు ఎవరినైనా చాలామంది ఉంటారు కదా, వారిని అడిగి చెప్తారు నా గురించి.
ఒక రూపాయి కూడా తీసుకోలేదు.
తీసుకోననే చెప్పాను, తీసుకోనని చెప్పాను ఆయనకి.
నమ్మేటట్టు ఉండాలి సార్.
మీ ఖర్చులకి అయ్యి అవుతాయి కదా అన్న, నాకు అవసరం లేదన్న.